హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే నేను చింతకాయ తెచ్చిన. మా సైడ్ అయితే చింతకాయ కేజీ 50 రూపాయలు అంటుర్రు. మరి మీ సైడ్ ఎంతనో. నేను ఈరోజు ఇది మంచిగా తొక్కి పెట్టాలని తెచ్చిన. అంత ఫ్రెష్ చేసుకున్నా. చేసుకొని ఆ తోకలు గిట్ల అవన్నీ కట్ చేసి ఏమన్నా పుచ్చులు గిట్ల ఉన్నాయని అవన్నీ ఏరుతున్నా. కొంత అయితే మంచిగా వచ్చింది కానీ కొంత పండు అనేది కొన్ని ఏమో పుచ్చులు గిట్ల ఉన్నాయి. కట్ చేస్తున్నా ఫ్రెష్గా. చింతకాయ పచ్చడి అంటే మా సార్కు చాలా ఇష్టం. ఆయనకైతే ఎప్పుడు పెరుగులకు కానీ ఈ మిగతా టైంలో ఎప్పుడు దాంట్లోనే ఉంటుంది. ఆయనకు ఎంత మంచిగా కూర అయినా ఆయనకు చింతకాయ పచ్చడి అంటే ఇష్టం. అయినా కానీ అవన్నీ అయితే మంచిగా కట్ చేసుకొని కొంచెం చింతకాయ కాడ తోక అనేది ఉంచుకుంటే మంచిగా ఉంటుంది. ఉప్పు, పసుపు.